Welcome to our channel maata muchata. Allu Arjun Sukumar కాంబినేషన్లో వచ్చిన బ్లాక్ బస్టర్ సినిమా పుష్ప. ఈ సినిమాతో బన్నీ పాన్ ఇండియా స్టార్గా మారిపోయాడు. గతంలో ఎన్ని సూపర్ హిట్ సినిమాలు వచ్చినా పుష్ప సినిమా మాత్రం రికార్డులను బ్రేక్ చేసిందని చెప్పాలి. ఈ సినిమాలోని పాటలు, డైలాగ్స్, మేనరిజం ప్రపంచమంతా పాకటంతో ప్రపంచంలోని పలు దేశాలు కూడా అల్లు అర్జున్ గుర్తింపు తెచ్చుకున్నాడు. ఈ సినిమా సూపర్ హిట్ అందుకోవడం మాత్రమే కాదు, నేషనల్ అవార్డు కూడా అందుకుంది. ఇప్పుడు అల్లు అర్జున్కి మరో అరుదైన గౌరవం దక్కింది. ప్రపంచంలోని అతిపెద్ద మ్యూజియం మేడం టుస్సాడ్స్ మ్యూజియంలో అల్లు అర్జున్ మైనపు విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. గత ఏడాది మ్యూజియం నిర్వాహకులు అల్లు అర్జున్ దగ్గరికి వచ్చి కొలతలు తీసుకున్నారు. ఇక ఈ విగ్రహాన్ని దుబాయ్లోని మ్యూజియంలో ఏర్పాటు చేశారు. నిన్న ఈ విగ్రహాన్ని గ్రాండ్గా ఓపెన్ చేశారు అల్లు అర్జున్ గారు. ఆ విగ్రహం అచ్చం అల్లు అర్జున్ మాదిరిగానే పుష్ప మేనరిజంతో ఉంది. ఆ విగ్రహ ఆవిష్కరణ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే ఆ మ్యూజియంలో పలువురు టాలీవుడ్ హీరోల విగ్రహాలు ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇక అల్లు అర్జున్ తన మైనపు విగ్రహంతో సెల్ఫీలు కూడా దిగాడు. ఆ విగ్రహం వీడియోని కూడా సోషల్ మీడియా వేదికగా షేర్ చేశాడు. తగ్గేదేలే అంటూ ట్యాగ్ కూడా చేశాడు. ప్రస్తుతం అందుకు సంబంధించిన వీడియో వైరల్ అవ్వడంతో బన్నీ ఫ్యాన్స్ కమెంట్స్ చేస్తున్నారు. మొత్తానికి ఆ ఫోటోలు నెట్టింట ట్రెండ్ అవుతున్నాయని చెప్పాలి. మరి ఆ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.